దర్శన్ శరణ్యను హాస్పిటల్కి తీసుకొచ్చి సమీరాను చూపించి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. అంతా వినేసరికి శరణ్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక సమీర ఉన్నట్టుండి రక్తం కక్కుతూ ఉంటే శరణ్య తన చేతులు అడ్డు పెడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ప్రకాష్ కూడా అక్కడికి వస్తాడు. సమీర శరణ్యతో, చెప్పు శరణ్య, నేను చనిపోయేటప్పుడు సుమంగళిగా పోవాలనుకుంటున్నాను. దర్శన్ని నా మెడలో తాళి కట్టమని అడిగాను. ఇప్పుడు అంతా కూడా నీ చేతుల్లోనే ఉంది అని సమీర శరణ్యకు చెప్తూ ఉంటుంది. శరణ్య ఇక దర్శన్ వైపు చూస్తూ బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో ప్రకాష్ కూడా, అవును సిస్టర్, నా చెల్లెలు చనిపోబోతుంది, తన చివరి కోరిక తీర్చండి, మీరు దీనికి ఒప్పుకోండి, ఇప్పుడు నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది అని ప్రకాష్ కూడా శరణ్యతో చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య తన చేతిలో ఉన్న రక్తం కూడా మొత్తం వాష్ చేసుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య సమీరా గురించి ఆలోచిస్తూ పాపం సమీరాని చూస్తే జాలిస్తుంది. ఇప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకోవాలి అని శరణ్య మనసులో అనుకుంటూ ఇక చేతులు వాష్ చేసుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ దగ్గరికి వచ్చి తన వైపు సమీరా వైపు చూస్తూ ఉంటుంది. మరి సమీరా ఆడిన నాటకంలో శరణ్య చిక్కుకుంటుందా? దర్శన్ చేత సమీరా మెడలో తాళి కట్టిస్తుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.